భారతదేశ మిత్రులారా, భారతదేశ ప్రేమికులారా, మొన్న జరిగిన కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి, ఆ దాడికి భారతదేశం ఏ రకంగా ప్రతీకారం తీర్చుకుంటుంది అని అందరూ ఎదురు చూస్తున్న సమయంలో భారతదేశం ఒక్కసారిగా పాకిస్తాన్ శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ మీద విరుచుకుపడింది. ఎంతలా విరుచుకుపడిందంటే నూట నలభై కోట్ల భారతీయుల కోపాన్ని ఎలాగైనా సరే కసితీర పాకిస్తాన్ని పచ్చడి చేసి ప్రతీకారం తీర్చుకోవాలి అని కొన్ని ఏళ్లగా, దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి సమయంలో సరి అయిన సమయానికి మనకి అందిన అవకాశం అందిపుచ్చుకున్న భారతదేశ సైన్యం, వీటన్నిటికీ ముఖ్యంగా భారతదేశ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం కానీ, ఇవన్నీ కూడా ఒక్కసారిగా నూట నలభై కోట్ల భారతీయుల ఆశయాల్ని ఒక్కసారిగా నెరవేర్చినట్లుగా స్పష్టమవుతుంది. దేశ ప్రేమికులారా, మీరు ఒక్కటి ఆలోచించండి. ఎన్నో ఏళ్లుగా కశ్మీర్ నుంచే ఉగ్రదాడులు జరుగుతున్నాయి. కశ్మీర్ నుంచి భారతదేశంలో వేరే ప్రాంతాలకు వచ్చి దాడి చేస్తున్నారు. అంటే మూలాలు ఎక్కడి నుంచి? అక్కడ ఉన్నటువంటి కాశ్మీర్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకు సహాయం అందిస్తుంది? వాళ్ళు మౌనంగా ఉన్నా అది ఒక రకంగా సహాయం అందించినట్లే లెక్క. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి పౌరులు కూడా వాళ్ళ సహాయ సహకారాలు లేనిదే వీళ్ళు ఎక్కడి నుంచో పాకిస్తాన్ దేశం నుంచి వచ్చి మన రాష్ట్రంలో కొన్ని రోజులు తిష్టవేసి ఆ రకంగా వాళ్ళు ఉండేలా వాళ్ళకి వసతి కల్పిస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు. ఇదంతా ఎలా జరుగుతుంది? ఇక్కడ ఆపాల్సినటువంటి పరిస్థితి పోయి కాశ్మీర్ ముఖ్యమంత్రి అంటాడు, పొద్దున్న లేస్తే నాకు బాంబుల మోతే మోగుతుంది అని.
తెల్లారు లేస్తే నూట నలభై కోట్ల మంది భారతీయ ప్రజలందరూ కూడా కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగింది, సైన్యం మీద దాడి జరిగింది, సరిహద్దుల వెంబడి కాల్పులు జరుగుతున్నాయి, ఇన్ని వినట్లేదా? ఎంతోమంది పౌరులు చనిపోయారు. ముఖ్యంగా కాశ్మీర్ పండిట్లు కావచ్చు, హిందూ మతానికి సంబంధించినటువంటి ప్రజానీకం కావచ్చు, వీళ్ళందరి చావు కేకలు ఆ ముఖ్యమంత్రికి, ఖాన్ గ్రేస్ ప్రభుత్వానికి వినిపించట్లేదా? జైరాం రమేష్ కాంగ్రెస్ ముఖ్య నేత మాట్లాడతాడు. నిన్న డొనాల్డ్ ట్రంప్ ఏదో ప్రకటించాడని, తనే మధ్యవర్తిత్వం చేసి భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపానని తను ఏదో డప్పులు కొట్టుకుంటుంటే నరేంద్ర మోడీ మౌనంగా ఉన్నట్ట. ఈ మౌనానికి నరేంద్ర మోడీ గారు సమాధానం చెప్పాలి. మీరు డెబ్బై ఐదేళ్ల బట్టి జరుగుతున్నటువంటి ఉగ్రదాడులను కానీ, ఉగ్రవాద వ్యతిరేక కార్యక్రమాలకు కానీ మీరు ఏం చేసి, ఏం గొంతెత్తి మీరు కావాల్సినటువంటి చర్యలు తీసుకున్నారని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. దేశ ప్రేమికులారా, మీకు అందరికీ ఇదే నేను విన్నవించుకుంటున్నాను. మంచి చెడు అనేది ఇక్కడే మీరు ఆలోచించాలి. కాబట్టి దేశమే నా ఇల్లు అనుకొని నరేంద్ర మోడీ గారు, మన ప్రీతమ ప్రధాని నాయకులు గారు ఎంతో ఆలోచించి ఎన్నో రకాలుగా దేశాభి దేశాభివృద్ధికే కాదు, దేశ సురక్షానికి కూడా, దేశ రక్షించడానికి కూడా ఎన్ని మార్గాలు అవసరమో అన్ని మార్గాలు తీసుకుంటున్నారు. దౌత్యపరంగా అందరి దేశాల మద్దతును కూడగట్టడానికి కూడా ఎక్కువగా దేశ సంచారం చేస్తున్నారు. కాబట్టి మన నైతిక బాధ్యత ప్రతిఘటించడం కాదు, ఖండించడం కాదు, లేదా ఉగ్రదాడికి భారత ప్రతీకార చర్య గురించి గొప్పగా చెప్పుకోవడమే కాదు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఆ విధంగా నరేంద్ర మోడీ గారికి మన వంతు సహాయాన్ని, మన వంతు సపోర్ట్ని అందించి మనోస్థైర్యాన్ని మనకి మనం నిలుపుకుంటూ అటు ప్రభుత్వానికి సుస్థిరంగా ఉండేలా మనం చేయాలని నేను కోరుకుంటున్నాను.